ఎన్ఆర్ఏ కి స్వాగతం ఈరోజు వార్తా విశేషాలు అదే అనంతపురం జిల్లాను రుద్రంపేట కూలి పని చేసుకునేవారు అక్కడ లేబర్గా పని ఒప్పుకున్నాం మేము పింఛింగ్ వేసేది వచ్చే రూ అక్కడ ల్యాండ్ విషయం ఉండదని మాకు తెలియదు అటు పోయి పని అంతా క్లోజ్ చేసుకున్నాము పని అంతా క్లోజ్ చేసుకున్నాము వచ్చినారు మాది స్థలం అంటే మీరు వాళ్ళు ఏమైనా చేసుకొని మేము కూలోళ్ళు అని చెప్పినాము తీరా పని అయిపోయి భోజనము చేసే టైంలో ముప్పై మంది వచ్చేసి లేడీస్ని అంతా ఇప్పుడు చెప్తే అక్కడ కొట్టి ఇష్టాత్సారం కొట్టి ఎరుకుల లంచు మీరు ఇప్పుడు పనిచేసి అనంతపురం నుండి వచ్చినారా లంచున్నారా మీరు అని చెప్పి అది దానిలరా ఎరుకుల దానిలరా అని కాళ్ళతో ఎక్కడంటే అక్కడికి అన్ని రేపు కంచులతో వాష్ చేసినారన్నా అక్కడి నుండి నేను సురోజెక్స్ పడిపోయినాను కొంతమంది పోలీస్ స్టేషన్కి వెళ్ళిపోయినారు పోలీసు వాళ్ళని దూరకొని వచ్చి మళ్ళీ నన్ను నినోబాలో ఎత్తుకొని పోలీసులు మా వాళ్ళతో ఎత్తుకొని వచ్చినారట పెనుగొండ హాస్పిటల్కి చేసినారు పెనుగొండ హాస్పిటల్ నుండి అనంతపురం హాస్పిటల్కి ప్రిఫర్ చేసినారన్న వాళ్ళకి వాళ్ళకి ల్యాండ్ విషయం ఉండేది మాకు తెలియదు అన్న మేము మామూలుగా అంటే చేసుకుంటుంటాము ఆంధ్రప్రదేశ్ ఎరుకుల ప్రజా పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులు అనంతపురం నిన్న కొత్తచేరులో జరిగిన సంఘటనపై కొత్తచేరులో జరిగిన సంఘటనపై ఈరోజు మనం అనంతపురం గవర్నమెంట్ హాస్పిటల్లో ఈ యొక్క క్షతగాత్రులను పరుసా పరామర్శించి ఈరోజు ప్రెస్ మీట్ ఇవ్వడం జరిగింది ఎందుకంటే ఆ యొక్క సర్వే నెంబర్ నాలుగు వందల అరవై ఆరు ఏడు ఎకరాల ఇరవై ఐదు సెంట్లు ధర్మవరం రోడ్డుకున్న ఏడు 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 సెంట్ల భూమి సమస్య పోయి మన వాళ్ళు కంచి చేయడానికి అంటే కూలి నిమిత్తం వాళ్ళు పిలుచుకొని వెళ్ళగా కూలి పని చేసే తంతి ఎక్కడానికి వెళ్ళిన వారిపైన వాళ్ళు క్రూరంగా రాళ్ళతోనూ రీపర్లతోనూ నానా పదజాలంతో వాళ్ళు కొట్టడం జరిగింది దానికి బాధితులు కూడా ఇక్కడ దగ్గరే ఉన్నారు ఏమైతే ఇప్పుడు ఏదైనా భూ సమస్య ఉంటే వాళ్ళు వాళ్ళు వాళ్ళ వాళ్ళు చూసుకోవాలి కానీ పనికొచ్చిన వారిపైన పరాకారం చూపించడం అనేది ఇది నేను ఇది పద్ధతి కాదని నేను దాన్ని ఖండిస్తున్నా ఎందుకంటే పెద్దలు వేస్తే వాళ్ళు ఎవరు ఎవరు వాళ్ళకి భూ తగా ఉందా లేకపోతే వాళ్ళకి ఏ సమస్య ఉందని మనకు తెలియదు కదా ఏదైనా కానీ పది రూపాయలు కూలి వస్తుందంటే మనము కూలి పనుల కోసం నిమిత్తం వెళ్ళే వాళ్ళమే కాబట్టి వాళ్ళు వాళ్ళు ఏదైనా ఉంటే కోర్టులో చూసుకోవాలా కానీ లేకపోతే వాళ్ళకి సంబంధించిన ఎవరైతే ఉన్నారో ఓనర్స్ వాళ్ళు ఈ స్థలం మనకి మనకేమన్నా తెలిసి కదా అది అందుకోసమే ఈరోజు వాళ్ళు ఆయా మేము ఎస్సీ అని వీళ్ళు కటాకటిగా చెప్పినా కూడా అని ఫుల్గా మత్తు మద్యం మత్తులో మద్య మత్తులో ఉండి వాళ్ళ వాళ్ళ పైన విరుచుకుపడుతూ నానాపదజాలంతో యొక్క ఎరకెల్లంజ మాదిదానా అంటూ చొప్పులతో కొట్టుకుంటూ ఈడ్చుకుంటూ దాదాపుగా ముప్పై నలభై మంది యువకులు ఒకేసారి వాళ్ళ కుమ్మ గుడి కొట్టడము అంటే దీంట్లో కూడా పోలీసు వారి పాత్ర కూడా చాలా ఉందని పోలీసులు ఉన్నంత వరకు వాళ్ళు రాలేదు పోలీసులు పోయిన వెంటనే వాళ్ళు వచ్చి కొట్టడం అంటే ఇది దీనికి ఖచ్చితంగా వాళ్ళు కుట్రాయని నేను చెప్పగలుగుతున్నాము ఎందుకంటే పోలీసులు ఉన్నప్పుడు రావచ్చు కదా వాళ్ళు ఏదైనా ఇప్పుడు పని మీద పని అయిపోయింది మేము వెళ్తున్నాము మీరు ఏ వాళ్ళు వాళ్ళు ఏదైనా చూసుకోండి అన్నా అన్నా కూడా వాళ్ళు వదిలిపెట్టుకోకుండా అంతమందిని కొట్టడం అనేది చాలా దాడుకమైన విషయము దీని దీనిపైన పోలీసు వారు వెంటనే ఇప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్ అవుతుంది ఇంకా దానిపైన చర్యలు తీసుకోలేదు వీరిపై తక్షణం వెంటనే వీళ్ళపై చర్యలు తీసుకొని వాళ్ళని కఠినంగా శిక్షించాలి ఎందుకంటే కూలీలు కూలీలు వలస కూలీలకి ఈరోజు దాదాపుగా ఎనిమిది పది మంది హాస్పిటల్లో బెడ్ ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు వాళ్ళని చూస్తే చాలా ఘోరాది ఘోరంగా ఒక లేడీస్కి చుడ్రన్ ప్లేసుల్లో వాళ్ళు కుట్టడం గాయాలు కావడం చాలా బాధాకరమైన విషయం దీనిపైన పుట్టపర్తి ఎస్పీ గారు వెంటనే సమగ్ర విచారణ చేసి వీరికి ఖచ్చితంగా న్యాయం చే చేయాలని మేము కోరడమైనది కంప్లైంట్ ఇవ్వలేదా అక్కడ ఆల్రెడీ నిన్న అదే మన కొచ్చేరు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చి మన పెనగొండ గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా అక్కడ ఎమ్మెల్సీగా చేసింది భారీ దెబ్బలు తగినందువల్ల ఇక్కడ స్కానింగ్ రిపోర్ట్లు అక్కడ స్కానింగ్ లేవు కాబట్టి అనంతపుర్కి రెఫర్ చేశారు అనంతపుర్లో ప్రజెంట్ ఇప్పుడు అడ్మిట్ అడ్మిట్లో ఉన్నారు పేషెంట్ అట్రాసిటీ కేసు కావాలి ఎందుకంటే చెప్పినా కూడా కొట్టినారు మేము కూలని అయ్యా మేము మేము తల్లిదండ్రులు గిరిజనులు మేము పని కోసం వచ్చినామని చెప్పి చెప్పినా కూడా వాళ్ళు అదే పనిగా కొట్టడం అనేది మేము ఖండిస్తున్నాం కొత్త చెరువు కొత్త ఇప్పుడు మీరు యువకులు వచ్చి కొట్టారు అంటున్నారు వాళ్ళు ఫలానా వాళ్ళు ఎవరు వచ్చి కొట్టారు మాది స్థలం అని అంటే ఇప్పుడు యాక్చువల్గా అయితే మనము ఒకరి ధర మనం వెళ్ళాము వాళ్ళ పేర్లు పేర్లు అయితే వాళ్ళ కొత్త మేమైతే కొత్త కొత్తసేరువుకి ఇంతకు ముందు ల్యాండ్ విషయము మనోళ్ళదే అది దాని విషయం మీద మనం ఒక ఐదు మంది పోయి ఇది కంపౌండ్ నాటుకొని వస్తామో మనకి మనం ఇంత ఒప్పందం తీసుకున్నాము ఇంత కూలి పడుతుంది మనకంటే సరేలేక ఉదాము లేనేసి గుజ్జల ముత్తలమ్మక్క మాకు తెలియపరిస్తే మేము ఒక ఐదు మంది పోయినామునా మేము ఒక ఐదు మంది పోయినాము మా పని అంతా కంప్లైంట్ చేసినాము ఎవరు రావట్లేదు పని అయిపోయే వరకు ఎవరు రావట్లేదు అర్థం పని అయిపోయినాక ఆమె కాదంటా ఫ్లాట్ ఆమె ఆమె ఎవరినో ఇద్దరు నాడలను తోలుకొని వచ్చింది మాది ఇది ఫ్లాట్ అనేది అంటే మేమేమన్నామంటే అక్క మేము కూలీ వాళ్ళము వేరే వాళ్ళతో వాళ్ళు మీరు నీది వాళ్ళది ఏమన్నా ఉంటే మీరు మాట్లాడుకోండి మేము పనికొచ్చినాము మా పని కట్టసేసుకొని పోతాము అన్నాం సరే అన్నారు సరే అంటేనే అంత లోపల పది నిమిషాల లోపల నలుగురు కానిస్టేబుల్ వచ్చినారు కానిస్టేబుల్ వచ్చి గొడవ పడుకోకుండా మీ పని మీరు చేసుకోండి వాళ్ళు పాత కోల చెప్పేసి వాళ్ళని దొబ్బేసారు మమ్మల్ని మా పని మేము చేపిచ్చుకుంటున్నాం పని అంతా మాది అయిపోయింది కంప్లైంట్ ఒక పది నిమిషాలు కాంపౌండ్లో దా తలంలో నుండి బయటకు వచ్చే మూమెంట్లో ఒక యాభై మంది అక్కడ ఉంటారు అంతా ఇవితే అంతా ఇవితే ఫుల్ తాగినారు మధ్య మత్ అంటే ఫుల్గా ఉన్నారు ఆడోళ్ళు లే పిల్లోళ్ళు లే పిసుకోలులే ముసలలు లే రీపర్లు కట్లు రాళ్ళు మధ్య మద్యమత్త అంటే ఫుల్ మధ్యమత్తలో ఉన్నారు పోలీసులు జస్ట్ పది నిమిషాలు అక్కడ పక్కా పోయినారు పోలీస్ స్టేషన్కి మేము గొడవ జరగడానికి కనీసం పది అడుగులు లేదు పోలీసు వాళ్ళు కూడా రాలేదు ఏడోళ్ళు నా పండబెట్టి రీపర్లతో మొద్దులు ఉన్నాయి అక్కడ కట్టలిపో ఉంది పెద్ద పెద్ద మొద్దులు ఉన్నాయి మొద్దుల్లే కేస్ట్ కొట్టేసినారు ముద్దులే కేసు తొక్కినారు ఎడంటారు అంత అందరు ఎవరు పడే గొర్రెలు పడేసినట్టు పడేసిన తర్వాత డిపార్ట్మెంట్ వచ్చింది అలా అయితే ఘోరంగా చాలా అన్నంగా జరిగింది దళితులకైతే వాళ్ళ మీద ఎక్కువ సేరకు తీసుకొని మా ఏసీఎస్ కేసులు కట్టాలని చెప్పి పదకొండు మందికి అయినాయి పదకొండు మందికి